జై జై శ్రీరామ్.
ఇప్పుడు ఇప్పుడు ఈ కార్యక్రమం అంటే ఈ స్టిక్కర్ ఇది పెద్ద వెహికల్స్గా, టూ వీలర్స్కి వెనకాల, ఇది ఫోర్ వీలర్స్ వెనకాల, ఇది అంటించడానికి తగ్గ విధంగా. ఇది డెమో, తర్వాత వస్తాడు డెమో. ఓకే, ఇక్కడ విషయం ఏంటంటే జనవరి ఇరవై రెండు జనవరి ఇరవై రెండు మనం ఆరు వందల సంవత్సరాల తర్వాత బాబర్ అనేటువంటి లత్కోరు కూలగొట్టిన మన రామ మందిరాన్ని మళ్ళీ పునఃప్రతిష్ఠ చేసుకుని మన బాలరాముని అక్కడ ప్రతిష్ఠించుకోబోతున్నాం. కాబట్టి మనం ఇరవై రెండో తారీఖు ఒక్కరోజే కాకుండా జనవరి నెలలో ఇవాళ నుంచి కూడా మనం ఆ అయోధ్య రామ జన్మభూమిలో పునఃప్రతిష్టమవు పునఃప్రతిష్ఠితమవుతున్నటువంటి దివ్య భవ్య నవ్య రామ మందిర ప్రారంభ ఉత్సవాలు మనం జరుపుకోవాలి అనే ఉద్దేశంతో ఇక్కడ మనం ఈ కార్యక్రమాన్ని ఇరవై ఐదు నుంచి మొదలుపెట్టి ఇలా అన్ని చోట్ల యాభై వేల స్టిక్కర్లు అంటిస్తూ అందరినీ చైతన్యపరుస్తూ మనం అందరం హిందువులం, మనమంతా బంధువులం అని గుర్తు చేయడమే ఉద్దేశంగా పైన ఒక మాట రాశారు. ఏంటది? మతం మారిస్తే తల్లిని మార్చుకున్నట్లే. అయితే మతం మార్చుకున్నవాడు అసలు బ్రెయినే మార్చుకుంటాడు, ఎందుకంటే వాడి బ్రెయిన్ ఉండదు, వాడి గతాన్ని మార్చుకోలేడు, వాడి పేరు మార్చుకోలేడు, సర్టిఫికేట్లో ఆడు హిందూ అని మార్చుకోలేడు. కానీ సిగ్గు శరం లేకపోవడం వలన మతం మారేనని చెప్పుకుంటాడు. కానీ ఎవడు మతం మారి నేను క్రైస్తవుడిని అని చెప్పుకుంటాడో వాళ్ళంతా మనకే పుట్టారు, అది మర్చిపోకండి. ఆ విషయం మనం వాడికి చెప్పాలి. ఒరే నువ్వు మాకే పుట్టావు సతీష్ కుమారు, ఒరే నువ్వు మాకే పుట్టావు విజయ్ కుమారు, ఒరే సాంబశివ నువ్వు మాకే పుట్టావు, నువ్వు పేరు మార్చుకుని బతకలేవు, నువ్వు మావాడివే, పొరపాటున నువ్వు గొర్రె అనుకుంటున్నావు, నువ్వు గొర్రెవు కాదురా, నువ్వు సింహానివే అని గుర్తు చేయండి. మనమంతా అల్లూరి వారసులము, మనం భగత్ సింగ్ వారసులము.
జై శ్రీరామ్.
ఎండిపోయిన శవానికి మనకి సంబంధం లేదు. మనం శివారాధకులము, శవారాధకులం కాదు. గుర్తుపెట్టుకోండి. హర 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 హర, జై శ్రీరామ్, జై శ్రీరామ్, జై శ్రీరామ్.
సకలం ఒక యజ్ఞం.
భారత్ మాతా కీ, అయోధ్య సియావర రామచంద్రమూర్తి భగవాన్ కి.
జై జై.
హిందూ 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 హిందూ, జై శ్రీరామ్.
అమ్మ, మన చాలా సంతోషం స్వామీజీ. ఒక్క చిన్నపిల్లలు కోలాటం ఒక పాట వేస్తున్నారు, వాళ్ళని ప్రోత్సహించి చూద్దాం.
నా పిల్లలందరూ కోలాటం.